నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పేద ప్రజలకు ప్రభుత్వ భూమిలో ఇండ్ల స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సోమవారం జగిత్యాలలోని కలెక్టరేట్ ఎదుట జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజలు ధర్నా చేపట్టారు. అనంతరం తహసీల్ చౌరస్తా వద్ద గల ఆర్డీఓ కార్యాలయం వద్దకు భారీ ర్యాలీగా తరలి వెళ్లారు.
ఆ రకంగా ముందుకు రండి, చర్చలకు రండి. కానీ కొంతమంది ప్రయత్నం చేస్తా ఉన్నారు అధికారులు తప్పు ఖాళీ చేయమని చెప్పి ఇలా వెలగొట్టేటువంటి అనేక ఘటనలు మనం చూసాం. ఆ సందర్భంగా చనిపోతే ఎక్కడ దాన సంస్కారం చేసుకోవాలో కూడా తెలియని పరిస్థితుల్లో పేదలు ఉన్నారు. ఇల్లు కిరాయి లేకపోవడం మూలంగా బిడ్డకు పెళ్లి చేయాలన్నా సంబంధం వచ్చే పరిస్థితి లేదు. కొడుకుకు పెళ్లి చేయాలంటే నీకు ఇల్లు లేదంటా ఉన్నారు. స్థలం ఉంటే పేదలకు ఇవ్వకుండా కబ్జాలు చేసి ఇలా అనధికారులకు ఇచ్చి కోట్ల రూపాయలు దండుకొని ఎలక్షన్లలో ఖర్చు పెట్టి గెలిచినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఇప్పుడు కొత్త ప్రభుత్వం కూడా రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు కూడా అనేక హామీలు ఇచ్చారు. ఇలా వాళ్ళు మేనిఫెస్టో కూడా పెట్టారు. ఇలా వాళ్ళు ఇచ్చినటువంటి ఇందిరమ్మ పథకం ఈ పేదలకు వర్తింపజేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ రకంగా ముందుకు రండి, చర్చలకు రండి. కానీ కొంతమంది ప్రయత్నం చేస్తా ఉన్నారు అధికారులు. తప్పు ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఇప్పుడు కొత్త ప్రభుత్వం కూడా రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు కూడా అనేక హామీలు ఇచ్చారు. ఇలా వాళ్ళు మేనిఫెస్టో కూడా పెట్టారు. ఇలా వాళ్ళు ఇచ్చినటువంటి ఇందిరమ్మ పథకం ఈ పేదలకు వర్తింపజేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. స్థలం ఉంటే పేదలకు ఇవ్వకుండా కబ్జాలు చేసి ఇలా అనధికారులకు ఇచ్చి కోట్ల రూపాయలు దండుకొని ఎలక్షన్లలో ఖర్చు పెట్టి గెలిచినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఖాళీ చేయమని చెప్పి ఇలా వెలగొట్టేటువంటి అనేక ఘటనలు మనం చూసాం. ఆ సందర్భంగా చనిపోతే ఎక్కడ దాన సంస్కారం చేసుకోవాలో కూడా తెలియని పరిస్థితుల్లో పేదలు ఉన్నారు. ఇల్లు కిరాయి లేకపోవడం మూలంగా బిడ్డకు పెళ్లి చేయాలన్నా సంబంధం వచ్చే పరిస్థితి లేదు. కొడుకుకు పెళ్లి చేయాలంటే నీకు ఇల్లు లేదంటా ఉన్నారు.